అన్న నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే తిరుమలలో తొక్కిసలాట జరిగి 6 మరణించడం జరిగింది. చాలా బాధాకరం. దేవుడు దర్శనం కోసం వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుందామని వెళ్ళి అదే దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరం. మనకు కానీ ఆ కుటుంబానికి కానీ తీరని లోటు కలిగిస్తుంది. అయితే ఏదైతే తిరుమలలో తొక్కిసలాట జరిగిందో దాని పట్ల కూడా వైసీపీ చిల్లర రాజకీయాలు చేస్తుంది. దాన్ని కూడా ఒక రాజకీయంగా ఉపయోగించుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అక్కడ జరిగిన సంఘటన వేరు, వీళ్ళు చేస్తున్న రాజకీయం వేరు. పొద్దుటి నుంచి కూడా వీళ్ళు సోషల్ మీడియాలో కానీ లేకుంటే సాక్షి ఛానల్లో కానీ సాక్షి పేపర్లో కానీ ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లే జరిగింది, చంద్రబాబు నాయుడు గారు అసమర్థత వల్ల ఇది జరిగింది, నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది అని చెప్పేసి పొద్దుటి నుంచి కూడా రాజకీయం చేస్తున్నారు. ఈ వైసీపీ వాళ్ళకి నిజంగా సిగ్గు శరం ఉందో లేదో నాకు తెలియదు, కానీ లేదు, మనకు తెలుసు ఆ విషయం. ఇలాంటి సమయంలో కూడా భక్తులకి ఎవరైతే మరణించారో వాళ్ళకి అండగా ఉండడం, వాళ్ళకి ధైర్యం చెప్పడం వదిలేసి దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారంటే వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాల. అయితే దీని పట్ల యాంకర్ శ్యామల ఉంది కదా, బెట్టింగ్ రాని యాంకర్ శ్యామల, ఆవిడ ఒక ట్వీట్ వేసింది. మీకు సైడ్లో పెడతాను, మీరే చదవండి. ఇది పూర్తిగా ప్రభుత్వం వైఫల్యం, చేతగాని తనం అని చెప్పేసి ఒక ట్వీట్ వేసింది. అంటే ప్రభుత్వం మీద నెట్టేయాలి, ఏదో ప్రభుత్వం నెట్టేయాలి, మనం రాజకీయం చేయాలి దాని ద్వారా అని చెప్పేసి ఒక చిల్లర వేషాలు. నిజానికి అక్కడ జరిగిన కావాలనే తొక్కిసలాట జరగల. ఎక్కడైతే అక్కడ టోకన్లు తీసుకోవడానికి క్యూలో నిలబడి ఉంటారో అక్కడ 4 గేట్లు ఉంటాయంట. ఒక గేట్లో ఒక మహిళకి అనారోగ్యం వచ్చి కొంత అస్వస్థత గురయ్యి కొంచెం ఇబ్బంది పడుతుంటే ఆవిడిని తీసుకువెళ్ళటానికి గేట్ ఓపెన్ చేశారంట. ఆ గేట్ ఓపెన్ చేసిన వెంటనే ఒక్కసారిగా భక్తులు గేట్ ఓపెన్ చేశారని ఆ లైన్లో మిగతా లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఆ క్యూలో అలాగే ఆ గేటు ద్వారా అలాగే వెళ్ళిపోవడం వల్ల అక్కడ తొక్కిసలాట జరిగి మరణించడం జరిగింది. అంటే కేవలం ఇది అనుకోని సంఘటన, ఎవరు కావాలని చేయరు. అలా జరిగితే దీన్ని కావాలని చేశారు, కావాలని నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగింది, కావాలని ఇంతమంది భక్తులు వస్తున్నారు తెలుసు కూడా గేట్లు తీసేశారు, ఏం జరిగినా కూడా పర్వాలేదు అని చెప్పేసి కేవలం నిర్లక్ష్యం వల్లే వీళ్ళు అలా ప్రవర్తించారని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకా మన జబర్దస్త్ రోజా, గబ్బు రోజా ఉంది కదా, ఆవిడ కూడా అక్కడ ఉండిందంట. ఆవిడ ట్వీట్ వేసింది.
నేను కూడా అక్కడే ఉన్నాను, నాకు ఎలాగో కొంచెం ఇబ్బంది కలగాల్సింది, కలగలేదని చెప్పేసి ఆవిడ కూడా ఒక ట్వీట్ వేసింది. గత 5 సంవత్సరాల నుండి వస్తున్నాను కానీ ఎప్పుడు ఇలా జరగలేదు. అంటే ఆవిడ గత 5 సంవత్సరాల నుంచి వెళ్తుందంట, ఎప్పుడు ఇలా జరగలేదు, ఈ సంవత్సరం ఇలా జరిగింది, చచ్చిపోతాను అనుకున్నా కానీ దేవుడు దయ వల్ల బతికాను. అంటే అప్పుడు ఆవిడ అక్కడ ఉంది, ఆవిడ ఆ టోకన్ల దగ్గర లేకుంటే తిరుమలలో అక్కడ ఆవిడ ఉందంట. ఆవిడ మీద కూడా తొక్కిసలాట జరిగిందంట. ఆవిడ మరణిస్తానని అనుకునిందంట, దేవుడి దయ వల్ల బతికిపోయిందంట. మంచి విషయం, చాలా మంచి విషయం, మంచి విషయం ఇది. అయితే తర్వాత కూడా మళ్ళీ ఇంకా పెట్టింది, ఒక్కసారి గేట్లు తీయడంతో వాళ్ళ తొక్కిసలాట జరిగింది, భక్తుడు ఆవేదన, టీడీపీ చైర్మన్ అని చెప్పేసి సో అని చెప్పేసి దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పేసి పెట్టింది అన్నమాట. ఇవి అంటే వీళ్ళకి సిగ్గు ఉండదు అనమాట, సిగ్గు ఇలాంటివి ఏముండవు. రాజకీయం చేయడానికి ఇదే సమయం. రాజకీయం చేయాలంటే ఎన్నో రకాలుగా చేయొచ్చు. దేవుడి దగ్గర, శవాల దగ్గర, మరణించిన వాళ్ళ దగ్గర, ఇలాంటి దగ్గర రాజకీయం చేయడం అనేది అది మంచి సంస్కృతి కాదు. ఇది సిగ్గు లేకుండా మళ్ళీ పోస్టులు పెట్టడం, రాజకీయం చేయటం, దాని మీద దాని పట్ల మళ్ళీ ప్రతి ఒక్కరూ ట్వీట్లు వేయటం, ప్రతి ఒక్కరూ ప్రెస్ మీట్లు పెట్టడం, కేవలం అది నిర్లక్ష్యం వల్ల జరిగింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వీళ్ళకి సిగ్గు శరం అనేది ఏమీ ఉండదు. వీళ్ళు ఏమనాలో కూడా మనకు తెలియదు. జై హింద్.